Hello everyone, welcome to VR EDUCREATORS. ఈరోజు న్యూస్ పేపర్లో గోపాలకృష్ణ గోఖలే గారికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి ఆర్టికల్ రావడం జరిగింది. ఈరోజు మే 9th Gopalakrishna Gokhale గారి జన్మదినం సందర్భంగా గోపాలకృష్ణ గోఖలే గారి గురించి ముఖ్యమైనటువంటి అంశాలతో కూడినటువంటి ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఆధునిక భారతదేశ చరిత్ర, మోడర్న్ ఇండియన్ హిస్టరీలో భాగంగా మన భారత స్వాతంత్రోద్యమం నుండి క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతూ ఉంటారు. ఇందులో మనకి మితవాద నాయకులు ఉంటారు, అతివాద నాయకులు ఉంటారు. గోపాలకృష్ణ గోఖలే గారు ప్రముఖ మితవాద నాయకుడు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో గోపాలకృష్ణ గోఖలేకి సంబంధించినటువంటి వార్తాపత్రిక ఏంటి, గోపాలకృష్ణ గోఖలే గారు స్థాపించినటువంటి సంస్థ ఏంటి, ఇలాంటి అన్ని ముఖ్యమైన అంశాలు ఈ ఆర్టికల్లో ఉన్నాయి. ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాము. ఇవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో చూడండి, భారత స్వాతంత్ర ఉద్యమంలో మితవాద నాయకుడిగా పేరొందినటువంటి గోపాలకృష్ణ గోఖలే గారు 1866వ సంవత్సరం మే 9వ తేదీన, అంటే ఈ రోజు మే 9న మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా కోట్లూక్లో జన్మించారు. మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా కోట్లూక్లో జన్మించారు. ఈయన మహాత్మా గాంధీకి రాజకీయ గురువు. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ క్వశ్చన్ చాలా సార్లు అడిగారు, మహాత్మా గాంధీకి రాజకీయ గురువు ఎవరు అని. మహాత్మా గాంధీకి రాజకీయ గురువు ఎవరు? గోపాలకృష్ణ గోఖలే గారు. చాలా చాలా ఇంపార్టెంట్. సో గోపాలకృష్ణ గోఖలే గారి ఆహ్వానం మేరకే గాంధీ గారు మనకి దక్షిణాఫ్రికా నుండి భారతదేశానికి తిరిగి రావడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో గోపాలకృష్ణ గోఖలే గారి జన్మదినం ఎప్పుడు? మే 9th రోజున. సో ఆయన జీవితానికి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను చూసే ప్రయత్నం చేద్దాము. ముందుగా రాజకీయ ప్రస్థానము. ఎంజి రనడే ప్రేరణతో, ఎంజి రనడే, మహాగోవింద రనడే ప్రేరణతో గోపాలకృష్ణ గోఖలే గారు 1889వ సంవత్సరంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఐఎన్సిలో చేరారు. ఎవరి ప్రేరణతో చేరారు? ఎంజి రనడే. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో భారతీయ ప్రజలకు రాజకీయ హక్కులు కల్పించే దిశగా ఆయన అనేక శాంతియుత పోరాటాలు చేశారు. 1899 నుండి 1902వ సంవత్సరం మధ్య బొంబాయి శాసన మండలి సభ్యుడిగా ఉన్నారు. శాసన మండలి సభ్యులుగా ఉన్నారు. 1901 డిసెంబర్ 20న భారత గవర్నర్ జనరల్ ఇంపీరియల్ కౌన్సిల్ కు ఎన్నికయ్యారు. 1905లో ఐఎన్సికి అధ్యక్షుడిగా వ్యవహరించారు. 1905వ సంవత్సరంలో ఐఎన్సికి అధ్యక్షుడిగా ఎవరున్నారు?
గోపాలకృష్ణ గోఖలే గారు ఉన్నారు. సో విద్య కోసం ఈయన చేసినటువంటి కృషిని కూడా చూద్దాము. మన దేశంలో కొంతమంది మాత్రమే అక్షరాస్యులు. ఇదే ఆంగ్లేయులు మనపై పెత్తనం చెలాయించడానికి కారణమని ఆయన భావించారు. ఎందుకంటే మన భారతదేశంలో నిరక్షరాస్యులు ఎక్కువగా ఉన్నారు, చదువుకున్న వారు తక్కువగా ఉండడం జరిగింది ఆ కాలంలో. ఇదే ఆంగ్లేయులు మనపై పెత్తనం చెలాయించడానికి కారణమని, అందరికీ విద్య అందించాలని, విద్యావంతులను చేయాలని, నిరక్షరాస్యులను తగ్గించాలని సో ఈయన భావించడం జరిగింది. ఎవరు? గోపాలకృష్ణ గోఖలే గారు. దీంతో భారతదేశంలో విద్యను తప్పనిసరి చేయాలని ఆయన బ్రిటిష్ ప్రభుత్వంపై ఒత్తిడి చేశారు. భారతదేశంలో విద్యను తప్పనిసరిగా చేయాలని బ్రిటిష్ ప్రభుత్వంపై గోపాలకృష్ణ గోఖలే గారు ఒత్తిడి చేయడం జరిగింది. అందరికీ విద్యను వ్యాప్తి చేయాలనే లక్ష్యంతో 1905వ సంవత్సరంలో జూన్ 12వ తేదీన సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ, చాలా చాలా ఇంపార్టెంట్, ఇది నెంబర్ ఆఫ్ టైమ్స్ క్వశ్చన్ ఎగ్జామ్లో రావడం జరిగింది. సర్వెంట్స్ ఆఫ్ ఇండియన్ సొసైటీని స్థాపించింది ఎవరు అని డైరెక్ట్గా అడిగారు. సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ, భారత సేవా సంఘాన్ని ఎవరు స్థాపించారు? గోపాలకృష్ణ గోఖలే గారు స్థాపించడం జరిగింది. ఎప్పుడు? 1905వ సంవత్సరం జూన్ 12వ తేదీన. ఇది దేశవ్యాప్తంగా అనేక పాఠశాలలు, గ్రంథాలయాలు ఏర్పాటు చేసింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అందరికీ విద్యను వ్యాప్తి చేయాలనే లక్ష్యంతో 1905వ సంవత్సరం జూన్ 12వ తేదీన సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ, పేరేంటి? సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీని ఎవరు స్థాపించారు? గోపాలకృష్ణ గోఖలే గారు స్థాపించడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇది ప్రీవియస్ క్వశ్చన్. 6 నుండి 10 సంవత్సరాల వయసున్న బాలబాలికలందరికీ ప్రాథమిక విద్యను అందించాలని గోఖలే బ్రిటిష్ ప్రభుత్వానికి సూచించి అందుకు అనుగుణంగా 1911వ సంవత్సరం మార్చి 16న ఒక బిల్లును రూపొందించారు. ఇది నాటి బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఆకర్షించింది. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటంటే 6 నుండి 10 సంవత్సరాల వయసున్న బాల బాలికలకు ప్రాథమిక విద్యను అందించాలని గోపాలకృష్ణ గోఖలే గారు బ్రిటిష్ ప్రభుత్వానికి సూచించి అందుకు అనుగుణంగా 1911వ సంవత్సరం మార్చి 16వ తేదీన ఒక బిల్లును రూపొందించడం జరిగింది. ఎవరు? గోపాలకృష్ణ గోఖలే గారు. ఇది నాటి బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఆకర్షించడం జరిగింది. సో గోపాలకృష్ణ గోఖలే గారికి సంబంధించి ఇతర ముఖ్యమైనటువంటి అంశాలను గనుక ఒకసారి పరిశీలించినట్లయితే గోపాలకృష్ణ గోఖలే గారు 1908లో రనడే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎకనామిక్స్ ని స్థాపించారు. ఎప్పుడు? 1908వ సంవత్సరంలో దేన్ని స్థాపించారు? రనడే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎకనామిక్స్ ని స్థాపించడం జరిగింది గోపాలకృష్ణ గోఖలే గారు. నెక్స్ట్ మనకి ఇంపీరియల్ కౌన్సిల్ సభ్యుడిగా ఉన్న సమయంలో 1909 నుండి మింటో మార్లే సంస్కరణలను రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు. చాలా చాలా ఇంపార్టెంట్. 1909లో మనకి మింటో మార్లే సంస్కరణలు రావడం జరుగుతుంది. సో ఇందులో కీలక పాత్రను పోషించడం జరిగింది గోపాలకృష్ణ గోఖలే గారు. నెక్స్ట్ 1911లో నాగపూర్లో ది హితవాద అనే ఆంగ్ల వార్తాపత్రికను స్థాపించారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ప్రీవియస్ గా కూడా అడిగారు. హితవాద అనే ఆంగ్ల పత్రికను ఎవరు ప్రారంభించారు? గోపాలకృష్ణ గోఖలే గారు ప్రారంభించారు. ఏ సంవత్సరంలో? 1911వ సంవత్సరంలో. ఎక్కడ ప్రారంభించారు? నాగపూర్లో ప్రారంభించారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. హితవాద, ది హితవాద అనే ఆంగ్ల పత్రికను ప్రారంభించింది ఎవరు అని అడుగుతారు. ఎవరండి? గోపాలకృష్ణ గోఖలే గారు. 1912వ సంవత్సరంలో గాంధీతో పాటు దక్షిణాఫ్రికా వెళ్ళిన గోఖలే వివక్షతకు వ్యతిరేకంగా పోరాడు. 1912లో గాంధీజీతో పాటు దక్షిణాఫ్రికాకు వెళ్ళినటువంటి గోఖలే వివక్షతకు వ్యతిరేకంగా పోరాడడం జరిగింది. సో గాంధీజీ గోఖలేను పవిత్రమైనటువంటి గంగా నది లాంటి వాడని పేర్కొన్నాడు. ఇలాంటి స్టేట్మెంట్స్ ఈ మధ్య కాలంలో చాలా అడుగుతున్నారండి. జాతీయోద్యమంలో పనిచేసినటువంటి, జాతీయోద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తుల మీద వచ్చినటువంటి స్టేట్మెంట్స్ ని ఎగ్జామ్ లో రీసెంట్ గా చాలా సార్లు అడుగుతున్నారు కాబట్టి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. గోపాలకృష్ణ గోఖలేని పవిత్రమైనటువంటి గంగా నదిగా ఎవరు వ్యాఖ్యానించారు అంటారు. ఎవరండి? మహాత్మా గాంధీ గారు. మహాత్మా గాంధీ గారు గోపాలకృష్ణ గోఖలేను పవిత్రమైనటువంటి గంగా నది లాంటి వాడని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా బాల గంగాధర్ తిలక్ గారు గోపాలకృష్ణ గోఖలేను భారతదేశ వజ్రంగా పేర్కొన్నారు. ఇది కూడా మనకి రీసెంట్ గా జరిగినటువంటి గ్రూప్ 4 ఎగ్జామ్ లో రావడం జరిగింది, TGPSC group 4 exam లో. సో గోపాలకృష్ణ గోఖలే గారిని భారతదేశం యొక్క వజ్రంగా ఎవరు పేర్కొన్నారు అని ఇచ్చారు. ఎవరు పేర్కొన్నారు? బాలగంగాధర్ తిలక్ గారు. ఇలాంటి స్టేట్మెంట్స్ ఈ మధ్య కాలంలో అడుగుతున్నారు కాబట్టి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. గాంధీజీ గారేమో గోపాలకృష్ణ గోఖలే గారిని పవిత్రమైన గంగా నదిలా పేర్కొనడం జరిగింది. అదే బాలగంగాధర్ తిలక్ గారు గోపాలకృష్ణ గోఖలే గారిని ఏమని అభివర్ణించారు? భారతదేశం యొక్క వజ్రంగా పేర్కొన్నారు. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మనకి గోపాలకృష్ణ గోఖలే గారు ఎప్పుడు మరణించారు? 1915వ సంవత్సరం ఫిబ్రవరి 19న బొంబాయిలో మరణించడం జరిగింది. సో ఇది గోపాలకృష్ణ గోఖలేకి సంబంధించి అన్ని ముఖ్యమైన అంశాలతో కూడినటువంటి ఆర్టికల్ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు చాలా చాలా యూజ్ అవుతుంది, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇందులో మీరు ముఖ్యంగా గోపాలకృష్ణ గోఖలే గారు స్థాపించినటువంటి సంస్థ ఏది అనేది గుర్తుపెట్టుకోండి. ఏంటంటే సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ. దీనితో పాటుగా గోపాలకృష్ణ గోఖలే గారు ది హితవాద అనే ఆంగ్ల పత్రికను కూడా ప్రారంభించడం జరిగింది. ఈ రెండు పాయింట్లు చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. దీంతో పాటుగా మనకి సో గోపాలకృష్ణ గోఖలే గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు గాంధీజీ గారు ఎలా పిలిచారు, అదేవిధంగా బాల గంగాధర్ తిలక్ గారు ఎలా అభివర్ణించారో గుర్తుపెట్టుకోండి. చాలా చాలా important. So Servants of India Society మాత్రం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా సార్లు అడిగారు. So thank you so much for watching. Please subscribe to VR Educreators. Thank you.